బతుకున్న చేపల్ని కట్ చేయించి అప్పటికప్పుడు కూర వండుకుంటే అబ్బా అద్దరిపోద్ది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. లైవ్ ఫిష్ అనమాట. మాకు ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా మేము ఫిషే తీసుకుంటాం. మా సైడ్ అంతా అంతే, ఎక్కువ చేపలు అనమాట. సెకండ్ ప్లేస్ చికెన్ ఉంటుంది. వీళ్ళే చక్కగా నీట్గా క్లీన్ చేసి ఇచ్చేస్తారు మనకి. చూసారా, బ్లూ కలర్ కింద వల ఉంది, అందులో ఉంటాయి చేపలు. అలా వాటర్లో కట్టేసి వదిలేస్తారనమాట. మనకి ఎంత వెయిట్ కావాలో చూసి చేపలు తీసుకొస్తారు. ఈ రెండు చేపలు మనయే, ఒకటి 2.5 kgs ఉన్నాయి ఏకంగా. ఇప్పుడు లోపల మొత్తం క్లీన్ చేస్తే కొంచెం తగ్గిపోతుందిలే. మళ్ళీ మనం ఇంటికట్టుకెళ్ళి క్లీన్ చేసుకోవాలి ఉప్పు పసుపు వేసి. కాదంటే చాలా చోట్ల ఇలా ఉండదు, జస్ట్ పోలీస్ తీసి ఇచ్చేస్తారు. మంచిగా ప్రొఫెషనల్ కటింగ్ నీట్గా కట్ చేసి ఇస్తారనమాట. చేపల కూర ఎప్పుడుని ఇలా కట్ చేయించుకోవాలి. రౌండ్ కట్ చేయించుకున్నాం అనుకో ముక్కలు విడిపోతాయి, మ్యాక్సిమం విడిపోతూ ఉంటాయి. ఇలా అనుకో అంత గమ్మున విడిపోవు. ఇంకా మా సైడ్ కోనసీమ సైడ్ అంటే వెజిటేబుల్స్ కానీ ఇలా ఫిషెస్ కానీ అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. మనకి సిటీలో అలా ఛాన్స్ ఉండదు కదా. ఇంకో చూసారా, ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ ఆయన కడుగుతారు మా వాళ్ళు. చక్కగా ఇలా మళ్ళీ 2-3 సార్లు కడితే నీసు వాసన అనేది పోద్ది అనమాట. ఇది షూట్ చేయడానికి నాకు చాలా ఇబ్బంది అయింది, ఎందుకంటే చీకటి పడిపోతుంది, స్పీడ్ స్పీడ్గా ఉండరనమాట. చాలా ఫాస్ట్గా ఉండడం నాకు షూట్ చేయడానికి చాలా ఇబ్బంది అయింది. త్వరగా చీకటి పడిపోయింది. ఈవినింగ్ తీసుకొచ్చాను. మొన్న ఒక వీడియో పెట్టాను, అది పాతకాలం ట్రెడిషనల్, అంటే మన అమ్మమ్మల కాలం నాటి వంట అనమాట. అదే ఉంటుంది ఎప్పుడుని, కాకపోతే మధ్య మధ్యలో ఇలాగా ఉల్లిపాయలు ఫ్రై చేసి ఈ తరహా వంట కూడా. ఇది మసాలా చేపల పులుసు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత చేప ముక్కలు వేసుకుని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి ఒకసారి తిప్పి వాటర్ సగానికి వేసి పొయ్యి మీద కదా స్పీడ్గా అవుతుంది వంట. అది సగం మరిగిపోయిన తర్వాత చింతపండు పులుసు వేసుకుని ఆయిల్ బాగా పైకి తేలేదాకా ఉంచుకోవాలి, అంతే. చూసారా, లైట్ వేసి చేయాల్సి వచ్చిందనమాట అంత స్పీడ్గా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.